Hello everyone, welcome to our channel. నేను మీ మహా. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. గోబీ కొబ్బరి ఫ్రై ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. చాలా పొడి పొడిలాడుతూ చక్కగా మనం గోబీ ఫ్రైని అయితే చేసేద్దాం. ఈ ఫ్రై మనకి చపాతీలోకి, రోటీస్లోకి అండ్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. పొడి పొడిలాడుతూ ఎలా చేయాలో మనం మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. వెళ్ళే ముందు ఒక్కసారి గోబీని ఎలా రెడీ చేసుకోవాలో మనం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకుని చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా మరిగించుకోవాలి. ఆ మరిగిన వాటర్లో గోబీని అయితే వేసుకుందామండి. వేసుకుని ఒక పది నిమిషాలు అయితే ఉంచుదాం. ఉంచి అలా స్ట్రైనర్లోకి తీసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్ చూద్దాం. కొబ్బరి తురుము, పోపులండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కాక పోపులను అయితే వేయించుకుందామండి. ముందుగా వెల్లుల్లిపాయనైతే వేసాను. నెక్స్ట్ వన్ బై వన్ ఒక్కొక్కటి వేసి చక్కగా పోపులను అయితే వేయించుకోవాలండి. పోపుల్ని మాడకుండా వేయించుకోవాలి. పోపులు అయితే వేగాయండి. ఇప్పుడు మనం ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందాం. పసుపు ఎందుకంటే మనం కొబ్బరి వేస్తాం కదండి, ముందుగా పసుపు అయితే వేసుకున్నాను. కొబ్బరి తురుము అయితే వేసుకోవాలండి. బాగా పచ్చివాసన పోయే వరకు పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. ఇలా వేయించేటప్పుడు కొబ్బరి మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. కొబ్బరిలో ఉన్న వాటర్ మొత్తం చక్కగా ఇంకుతుంది. కొబ్బరి మట్టికి పొడి పొడిలాడుతూ రావాలండి. రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుందాం. ముందుగా మనం గోబీలో కూడా వేసుకున్నాం కదండి, అందుకే ఇక్కడ కొబ్బరిలో కొంచెం తగ్గించి అయితే వేసుకుందాం. వేసుకుని బాగా కలపాలి.
తర్వాత మనం గోబీని అయితే వేసుకుందామండి. కాలీఫ్లవర్ని అయితే వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలి కాలీఫ్లవర్ని. మనం ముందుగా కొంచెం ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఈ ఫ్రై తొందరగానే అవుతుంది. ఒక పది నిమిషాలు అయితే అలా వేయించుకోవాలి. మూత పెట్టకుండా వేయించుకోవాలండి ఈ ఫ్రైని. చూడండి, చక్కగా అయింది, పొడి పొడిలాడుతూ. అంతేనండి, కాలీఫ్లవర్ కొబ్బరి ఫ్రై. ఇప్పుడు స్టవ్ అయితే మనం ఆఫ్ చేసుకుందాం. ఈ ఫ్రై మనకి సాంబార్లో కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ ఫ్రైని ఒకసారైనా ట్రై చేయండి.